Hi friends, welcome to my channel. ఎలా chicken curry, white rice, boiled egg, omelette, దానిమ్మ గింజలు, స్ప్రైట్, కోకా, రెండు కోకులు చెరొక్కటి, విత్ ఆనియన్స్, లెమన్,
రెండు కోక్, రెండు స్ప్రైట్, రెండు కోకులు. సరిపోకపోతే కర్రీ
కర్రీ. కొంచెం చిక్కగా తింటాం, కొంచెం పల్సగా తింటాం కదా. మా బావ అయితే చిక్కగా తింటాడు.
అట్లా. ఇది ఆమ్లెట్ అనేది పక్కన పెట్టేసుకొని స్టార్ట్ చేద్దాం ఇక.
పెట్టేసుకుని చేద్దామా?
ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియో తీసినాం కదా, ఇది సెకండ్ వీడియో ఛాలెంజ్ పోటీ అనేది ఎవరెంత ఫాస్ట్గా తింటారో అని చెప్పి అని. ఈ ఛాలెంజ్ ఓడిపోతే ఏంటిది అని చెప్పాను అంటే ఇప్పుడు నువ్వు చెప్పు, పోయినసారి నేను చెప్పిన.
ఇట్లా మీరు ఓడిపోతే ఏం ఇది లాస్ట్కి పనిష్మెంట్ ఏం పెట్టుకుంటారు అనేది కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే మేము కొత్తగా స్టార్ట్ చేసినాం కదా, అందుకే కొంచెం ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్ అయ్యేదాకా పనిష్మెంట్లు అయితే ఇప్పుడు ఏం పెట్టుకో అనుకుంటున్నాం, పెట్టుకోవద్దని.
ప్రస్తుతానికి ఏంటంటే తిండి ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారు ఏంది అని చెప్పి అని. ఆ తర్వాత మేము మీరు మమ్మల్ని ఆదరించినట్లయితే నెక్స్ట్ వీడియోలలో ఏంటంటే మనీ ఛాలెంజ్ కానీ లేకపోతే పనిష్మెంట్లు కానీ ఏదన్నా కానీ ఇద్దామని చెప్పని అనుకుంటున్నా.
చెప్పండి
కాబట్టి ప్రస్తుతానికైతే ఇప్పుడు ఛాలెంజ్ పెట్టుకుందాం. ప్రస్తుతానికైతే స్టార్ట్ చేద్దాం.
ఏమేమి ఇంకా ఏమేమి పెట్టుకోమంటారని కామెంట్లో పెట్టండి.
కామెంట్లో కూడా పెట్టండి నెక్స్ట్ ఛాలెంజ్ ఏం చేయాలని చెప్పి అని కామెంట్ చేయండి. దాన్ని బట్టి మేము కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తాం అన్నట్టుగా.
మీరు సజెషన్ ఇస్తేనే.
మీరు సజెషన్ ఇస్తేనే కదా మేము కూడా నెక్స్ట్ ఏమేమి చేయాలని చెప్పి మేము అనుకుంటాం. కాబట్టి ప్రస్తుతానికైతే ఇంతే. ఒక ఆమ్లెట్, ఒక బాయిల్డ్ ఎగ్,
వినాయక చవితి అయిపోయింది కాబట్టి ఫస్ట్ టైం చికెన్, ఇక 9 రోజుల తర్వాత మళ్ళీ చికెన్.
ఇక వేసుడే కావాలి చికెన్,
ఇప్పుడైతే లెగ్ పీస్
ఎందుకంటే వినాయక చవితి అయిపోయింది కదా. కాబట్టి ఇట్లా దొరకడే వేసుడే. Okay, ready, 1 2 3.
2 3 అన్ని ముంగడ పెట్టుకో బావా. అమ్మో నువ్వు పెట్టినావా ఫస్ట్ బుక్కనే? నాకు నిమ్మకాయ లేదు, మంచి అనిపిస్తుంది.
బాబా 10 రోజులు అవుతుంది నోట్లో చేయి నీసు కూర వాడక, కాబట్టి
సూపర్. ఇంకా
నాలుక మీద పానం.
నిమ్మకాయ చల్లుకొని తింటే సూపర్ ఉంటుంది. మళ్ళీ అలా ఆనియన్ పెట్టుకొని తింటే ఇంకా మంచిగా ఉందా?
10 రోజులు 10 లేదు లేదు, తినక తినక చికెన్ కూర 10 రోజులకు తింటే అది వేరే టేస్ట్ ఉంటుంది.
నిమ్మకాయ చల్లుకో సూపర్ ఉంటుంది. ఇంకా సరిగ్గా అనిపిస్తుందా?
అర్థమా?
నాకమ్మా
ఈ కోకులు ఖతం చేయాలి, ఈ దానిమ్మ గింజలు ఖతం చేయాలి,
అప్పుడు దాన్ని చెప్పాలి.
అన్నీ మొత్తం ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ ఖతం చేయాలి. అంటే ఎక్స్ట్రా తెచ్చుకున్న కర్రీ కాకుండా
దానికి సంబంధం లేదు.
ఎందుకంటే సరిపోతే వేసుకోవడానికి కోసం అనేది పట్టుకొచ్చినాం. అది ఒక్కటి కూడా మిగలకుండా తినాలి.
నీళ్ళ బదులు తాగుతున్నా ఏం కాదు.
తాగు.
మళ్ళీ అన్నం అయిపోయింది.
నా అన్నం అయిపోయింది, ముక్కలు ఒడిచి పడైతలేవు.
ముక్కలు వాళ్ళు పెట్టుకుని తినాలి బాబా. నా ఎగ్ ఒడిసింది బాబా, నీది ఒడిసిందా మరి ఇంకేమన్నా?
ఖతం, ఒకటే బుక్క
ఉంది, ఒకటే బుక్క పెడతారు.
అయిపోయా.
అగో. చీర్స్.
అబ్బా.
అమ్మో.
అమ్మా.
గుడ్డు కథ. చాలా ఫాస్ట్ ఉన్నావు. అగో.
ఇప్పుడు నేను గెలవకపోతే అయితే ఘోరం ఉంటుంది. మూలు. అబ్బో. అవి తినాలమ్మా.
తింటాం మనం, తిను.
కడుపు నొత్తుంది బాబు.
పీస్ మాత్రం మంచిగా ఉడికి.
ఏంది?
పీస్ మంచిగా ఉడికింది అంటాను.
అమ్మా.
ఆహా.
ఘోరంగా అయితే.
చెమటలు వస్తాయి. తీసుకురా, కారం ఎక్కువ ఉంటుంది. ఆహా.
అబ్బా.
అమ్మా, మళ్ళీ గంత పెద్దది ఎత్తవాను మళ్ళా. చికెన్ కదా బావా.
ఛాలెంజ్ ఛాలెంజ్ లెక్కనే తీసుకోవాలి. మొత్తం. ఆహా. ఓ.
అమ్మా.
ఇది ఒకటేనా ఇక? అమ్మా.
అయిపోయింది పులుసు.
అదేది? అది కూడా కొరుకు, అవసరం లేదు కొరుకు. ఇటు.
కొంచెం.
అమ్మా.
కక్కుతుంది.
అవసరం లేదు. అవసరం లేదు.
అబ్బా, కక్కుతుంది అమ్మతోడు. అమ్మా, ఇప్పుడు నేను ఎట్లా గెలవాలనుకుంటున్నావు?
పెరుగు ఎత్త మస్తుండు. పెరుగు.
ఉమ్. ఉమ్. అమ్మా.
ఈయనే వాటిగా. అబ్బో. రెండు మూడు బేవులు వస్తే కడుపు కొంచెం ఖాళీ అవుతుంది.
కడుపు నొస్తుంది.
అవసరం లేదు. నేను తింటలేనా?
నవ్వుడు లేట్ అవుతుంది బాగా. నా అయిపోయి చూస్తాను, కొంచెం కొంచెం తాగుతాను. అట్లుండదమ్మా, ఆగు. అమ్మా.
అమ్మా, డన్. ఓ, ఏం లేవు.
ఘోరంగా అయింది కదా.
ఏ చెప్పిగా.
ఫస్ట్ టైం కాబట్టి ఇవన్నీ పెట్టుకొని తినుడు ఘోరంగా కష్టమైంది. తింటంటే కక్కత్తాను, తింటంటే కక్కత్తాంది కదా బావా.
ఇక్కడ కక్కచ్చుడు కాదు, నా కాలు పైకి లేపి పెట్టుకున్నాడు అవుతుంది ఇక. అమ్మా.
నువ్వు ఫస్ట్ టైం అన్నం తిన్నాక ఫ్రూట్స్ తిండు కదా, ఇవి ఎగ్ ఆమ్లెట్.
ఫ్రూట్స్ తిన్నదే నేను ఎప్పుడు కానీ అన్నం తిన్న తర్వాత కూడా స్ప్రైట్ తాగా, అంటే ఇట్లాంటి కూల్ డ్రింక్స్ తాగా. కూల్ డ్రింక్ తాగుకుంటూ అన్నం తినడం అంటే మామూలు విషయం కాదు.
ఘోరంగా అయింది ఈసారి. అలవాటు అయ్యేదాకా కొంచెం కష్టం కానీ మాకైతే ఘోరం అనిపించింది. పోతలే అన్నమే పోతలేదు, ఇక ఇవన్నీ ఎక్కడ పోతాయని బలివీటిగా తినుడు అయింది.
ఎంటర్టైన్మెంట్
ఇవన్నీ పోటీ అంటే పోటీ పోటీగా ఉండాలనిగా.
తినుడు అయింది.
అబ్బో మా బాబాయ్ అయిపోతుంది, ఆయన గెలిచి తట్టున్నాడు అన్నిట్లా.
అవునా?
నాకైతే అస్సలు ఆయన అయిపోయింది, నాకు అస్సలు అయిపోతలేదు. ఎంత లెవెల్
ఈ థమ్స్అప్ చేయబట్టే ఆగినా కానీ, ఈ కోక్ చేయబట్టే, లేకపోతే ఎప్పుడు అయిపోగాని మనకు పోతలేదు అది. అది మెల్ల మెల్లమెల్ల బేవులు వచ్చినాయి.
ఘోరం వచ్చింది.
ఇప్పుడు 2-3 బేవులు వచ్చినాయి కాబట్టి ఆయనతో తాగినా, లేకపోతే
నాకు వచ్చిన వల్లనే ఇవి తిన్నా, లేకపోతే తినకపోతు.
ఘోరం ఉండు పరిస్థితి.
ఎంతైనా ఇవి తాగితే కొంచెం ఏమంటారు బావా, కొంచెం జారినట్టు అవుతుంది. ఇట్లా గొంతుల నుంచి కొంచెం బేవత్తనే మంచి అనిపిస్తుంది. ఇక రాకపోయిందా
ఇప్పుడు నేను గెలిచినా కదా, నాకు కొంచెం ఏమన్నా సలహాలు ఇచ్చేది ఉంటే ఇర్రి. వారం రోజులు పనిష్మెంట్ కింద ఏమన్నా ఏం చేయమంటారో చెప్పుర్రి, చెప్పేస్తా అంటే కామెంట్లో చెప్పుర్రి ఏం చేయమంటారు ఏంది అని చెప్పి.
ఏం చేయమంటారు వాళ్ళు?
అని నేను గెలిచినా కదా, నేను ఏం చెప్తా అంటే ఏం చేయమంటారు, పనిష్మెంట్ ఏమి చేయమంటారు అని చెప్పి చెప్పుర్రి కామెంట్లల్లో.
ఇంకా ఏమేం తిండి పోటీ చేయమంటారు కూడా చెప్పండి కామెంట్స్ లో.
అమ్మ ప్రస్తుతానికి అంతే ఇంతే ఫ్రెండ్స్.
ఏమనిపిస్తుంది?
ఈ వీడియోలో మాట్లాడే ఓపిక కూడా లేదు, కడుపు నుంచి ఇలా మాట్లాడతలేదు నాకు, కడుపు బాగా టైట్ ఉన్నది. ఇక నువ్వు చెప్పు.
ఏం చెప్పాలి ఇక, వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. బాయ్
ఫ్రెండ్స్. ఒక చిన్న మాట, పోయిన ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నప్పుడు అయితే వ్యూస్ అని అంతగానో రాలేదు, కొంచెం ఎంకరేజ్ చేయరి ప్లీజ్. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా కొంచెం మాకేంటంటే స్పోర్టిగా అనిపిస్తుంది. మేము మళ్ళీ మళ్ళీ ఏమైనా ఛాలెంజెస్ పెట్టుకొని వీడియోస్ తీయడానికి మేము కొంచెం ముందుకు వస్తాం కదా. అందుకనే మీరు ఖచ్చితంగా మా వీడియోలను చూసినట్లయితే, లైక్లు చేసినట్లయితే, ఎందుకంటే మాకు కొంచెం మోటివేషన్ అని ఉంటుంది కదా, అందుకోసమే కొంచెం చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. Okay, bye.
bye Bye.